కొన్ని అందాలకు ఎక్స్పైరీ డేట్ ఉండదు. సీనియర్ హీరోయిన్ trisha కూడా ఈ కోవకి చెందుతుంది. 4 పదుల వయసులోనూ ఈ అమ్మడి స్పీడ్ చూస్తుంటే అందరికీ షాక్ కలగక మానదు.
విక్టరీ venkatesh trisha కాంబినేషన్లో మొదట వచ్చిన సినిమా ఆడవారి మాటలకు అర్థాలే వేరులే. 2007లో రిలీజ్ అయిన ఈ క్లాసిక్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అప్పట్లో ఘన విజయం సాధించింది. తన శైలికి భిన్నంగా దర్శకుడు సెల్వ రాఘవన్ రూపొందించిన తీరు తమిళం కంటే తెలుగులోనే పెద్ద హిట్ అందుకునేలా చేసింది. వెంకీ trisha జంటని ఆడియన్స్ ఫ్రెష్గా ఫీల్ అవ్వటమే కాక పాటల్లో బాగా ఎంజాయ్ చేశారు. తిరిగి 2009లో namo venkatesa చేశారు, కానీ అది ఎబోవ్ యావరేజ్ దగ్గర ఆగిపోయింది. 2012లో బాడీగార్డ్ భారీ అంచనాలు అందుకోలేక ఫెయిల్ అయ్యింది. కట్ చేస్తే ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఈ జంట కలిసే అవకాశం ఉన్నట్టు ఫిలిం నగర్ టాక్. అనిల్ రావిపూడి దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించబోయే విలేజ్ డ్రామాలో త్రిషాని తీసుకునే ఆలోచన సీరియస్ గా జరుగుతుందట. కాకపోతే ఆమె డేట్స్ దొరకటం అంత సులభం కాదట. ఆల్రెడీ చిరంజీవి విశ్వంభరకు బల్క్ కాల్ షీట్స్ ఇచ్చింది. ఇంకోవైపు కమల్ హాసన్ థగ్స్ లైఫ్, అజిత్ మూవీలను పూర్తి చేయాల్సి ఉంది. Mohan Lal Ram, Tovino Thomas Identity pending ఉన్నాయి. వేసవిలోగా వీటిలో అధిక శాతం అయిపోతాయట. సో వెంకీ మూవీ ఒప్పుకునే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఓకే అయితే venkatesh అనిల్ రావిపూడిలకు పెద్ద సమస్య తీరినట్లే. ఎందుకంటే ఈ మధ్య సీనియర్ హీరోలకు హీరోయిన్లు సెట్ చేయడం దర్శకులకు సవాల్గా మారిపోయింది. పొన్నియిన్ సెల్వన్ లియోలో త్రిషాని చూశాక అరే ఇన్నాళ్ళు ఎలా మిస్ అయ్యావని ఫీల్ అయిన వాళ్లే ఎక్కువ. అందుకే ఆమెకి అవకాశాలు క్యూ కడుతున్నాయి. ఇటీవలే మన్సూర్ అలీ ఖాన్తో పాటు ఒక రాజకీయ పార్టీ నేత చేసిన అనవసర వ్యాఖ్యల వల్ల ఇబ్బంది పడిన trisha వాటికి గట్టి బదులు ఇస్తుంది కూడా.